అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద లేవనెత్తుకొని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద కృపావార్త చూసినట్లయితే 4వ తారీఖు శనివారము మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం వింటున్నటువంటి కృపావార్తను చూసినట్టయితే కీర్తనల గ్రంథం 26వ అధ్యాయం 12వ వచనం, సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నావు, సమాజములలో యెహోవాను స్తుతించెదను. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి ఒక మాట ఏంటంటే సమభూమి అని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఇవ్వబడినటువంటి క్యాలెండర్ వాక్యం అంతటిని జ్ఞాపకం చేసుకోలేం, కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం, సమభూమి. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే సమభూమిలో ఎవరి పాదములు దేవుడు నిలిచేటట్టు చేస్తున్నాడు, సమభూమిలో ఎవరి పాదాలు ఆయన నిలవబెట్టబోతున్నాడంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే కీర్తనల గ్రంథం 143వ అధ్యాయము 10వ వచనం. కీర్తనల గ్రంథము 143వ అధ్యాయము 10వ వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగలిగిన నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. కాబట్టి ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఒక అంశం ఏంటంటే ఎవరి పాదములు సమభూమి గల ప్రదేశంలో ప్రభు నిలపడానికి ఇష్టపడుతున్నాడంటే మొదటిగా ఇక్కడ చూస్తున్నాం కీర్తన గ్రంథం 143వ అధ్యాయంలో 10వ వచనం చూసినట్లయితే ఎవరైతే సర్వోన్నతుడైన దేవుణ్ణి కలిగి ఉంటారో, ఎవరైతే సర్వోన్నతుడైన దేవుని, నీవే నా దేవుడు అంటే అర్థమేంటి? సర్వోన్నతుడైన దేవుణ్ణి ఎవరైతే కలిగి ఉంటారో అటువంటి వారి యొక్క జీవితంలో దేవుడు అటువంటి వారిని సమభూమి గల ప్రదేశంలో నడిపింపజేయడానికి, నివసింపజేయడానికి ఇష్టపడతాడు. ఎవరైతే సర్వోన్నతుడైన దేవుని కలిగి ఉండటం ప్రాముఖ్యత. సర్వోన్నతుడైన దేవుని మనం ఎలా కలిగి ఉండగలుగుతాం? ఎలా కలిగి ఉండగలుగుతాం అంటే యేసుక్రీస్తు ప్రభువారిని బట్టే. ఆయన ద్వారా ఆయన అంటాడు కదా, నేనే మార్గమును, నా ద్వారా తప్పక ఎవడు తండ్రి యొద్దకు రాలేడు అని చెప్పి ప్రభు అంటున్నాడు. రాడని కూడా అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తు ప్రభు ద్వారా తప్పక తండ్రి యొద్దకు ఎవరు వెళ్ళలేం. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం యేసు ప్రభు వారిని బట్టి, యేసు ప్రభు వారు తెలియపరిచిన కోణాన్ని బట్టి తండ్రి అయిన దేవుని, సర్వోన్నతుడైన దేవుణ్ణి తెలుసుకోవటం, ఆయన గొప్పతనం, ఆయన మహిమ, ఆయన యొక్క శౌర్యాన్ని తెలుసుకుని ఆయన్ని తెలుసుకుని జీవించినప్పుడు అప్పుడు మనం సమభూమి గల ప్రదేశంలో మనం అడుగు పెట్టే వారు ఉంటాం. మొట్టమొదటిగా సమభూమి గల ప్రదేశంలో ఎవరు అడుగు పెడతారు, ఎవరిని ఆయన నడిపిస్తున్నాడు సమభూమి గల ప్రదేశంలో అంటే సర్వోన్నతుడైన దేవుణ్ణి ప్రభు యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఎవరైతే తెలుసుకున్నారో అటువంటి వారిని. ఇది మొదటి మాట. రెండోదిగా చూస్తున్నట్టయితే కీర్తనల గ్రంథం 143 అధ్యాయం 10వ వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏమని రాయబడుతూ వచ్చిందంటే ఆయన చిత్తానుసారముగా, ఎవరైతే ఆయన చిత్తానుసారముగా ఉంటారో, ఎవరైతే ఆయన చిత్తాన్ని నెరవేరుస్తారో, లేదా ఆయన చిత్త ప్రకారం ఎవరైతే ఉంటారో అటువంటి వారిని సమభూమి గల ప్రదేశంలో ఆయన ప్రవేశింపజేయటానికి, వాళ్ళ పాదములు కూడా సమభూమి గల ప్రదేశంలో నిలపడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుని చిత్తానుసారంగా జీవించడం ప్రాముఖ్యత. ఈరోజు చాలా మంది క్రైస్తవుల యొక్క జీవితాలు చూసినట్టయితే దేవుని చిత్తానుసారంగా జీవించడం కష్టం. దేవుని చిత్తానుసారంగా జీవించలేక, దేవునికి ఇష్టానుసారంగా జీవించలేక తమ జీవితాన్ని నష్టపోయే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఒక అంశం ఏంటంటే మనం దేవుని చిత్తానుసారంగా జీవించాలి. ఎప్పుడైతే మనం దేవుని చిత్తానుసారంగా జీవిస్తామో, దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడతామో, అప్పుడు మనం సమభూమి గల ప్రదేశంలో అడుగుపెట్టేవారు ఉంటాం. ఈరోజు మన జీవితంలో దేవుని చిత్తానుసారంగా మనం జీవించకపోతే, దేవుని చిత్తానుసారంగా మనం నడవకపోతే, దేవుని చిత్తానుసారంగా మనం ఉండకపోతే, మనం దేవుని చిత్తానికి విరోధంగా క్రైస్తవ జీవితాన్ని జీవిస్తే, చూడండి, దేవుని చిత్తానికి విరోధంగా ఎవరంటారో తెలుసా? స్వార్థం కలిగిన వాళ్ళు, నేనే అనే స్వభావం కలిగిన వాళ్ళు, నా మాటే వినాలా, నేను చెప్పిందే నెగ్గాలా, నేను చెప్పినట్టే జీవించాలి అంటే నేనే అనుకునేటటువంటి వాళ్ళు దేవుని చిత్త ప్రకారం జరిగించరు. అంటే తమ చిత్తాన్ని నేనే అన్నారంటే అర్థం ఏంటి? తమ చిత్తాన్ని వాళ్ళు చేసుకున్నారు. ఇక దేవుని చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని ఆలోచన లేవు. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన కోణం ఏంటంటే, రెండోదిగా దేవుని చిత్తాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, దేవుని చిత్తాన్ని ఎవరైతే జరిగిస్తారో, దేవుని చిత్త ప్రకారం ఎవరైతే ఉంటున్నారో అటువంటి వారి పాదములు సమభూమి గల భూమిలో నడిపింపజేయబోతున్నాడు దేవుడు. ఇది రెండు. మూడోదిగా చూస్తున్నట్టయితే కీర్తనల గ్రంథం 143 అధ్యాయం 10వ వచనంలోనే ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఇక్కడ ఇంకో మాట ఉంది. కీర్తనల గ్రంథం 143 అధ్యాయం 10వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, మంచి ప్రవర్తన అంటే ఏమని రాయబడుతుంది? నీ చిత్తానుసారం ప్రవర్తించుటకు అంటే ఎవరైతే మంచి ప్రవర్తన కలిగి ఉంటారో అటువంటి వారు సమభూమి గల ప్రదేశంలో అడుగుపెట్టేవారు ఉంటారు. ఈరోజు మంచి ప్రవర్తన మనకు లేకపోతే, మంచి ప్రవర్తన కలిగి మనం నివసించకపోతే, ఒక మంచి ప్రవర్తన దేవుని సన్నిధిలో మనకు ఉండకపోతే, దేవుని మందిరంలో ఒకలాగా, పెద్దలందరూ కనపడినప్పుడు ఒకలాగా, మనుషుల మధ్యలో ఒకలాగా, ప్రజల మధ్యలో ఒకలాగా, మనం వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఒక కుయుక్తి పరంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ప్రవర్తన అన్నది బాగోవాలి. అందుకే బైబిల్ రాయబడుతుంది, మన సామెతల గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనంలో కానీ అక్కడ కూడా మనం చూస్తే, నువ్వు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని బైబిల్ హెచ్చరిస్తుంది. ప్రియులారా, ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే మన జీవితాల్లో, క్షమించండి సామెతలు కాదు, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, నీవు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మన జీవితాలు మన ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైనది. ఎంత మంచి ప్రవర్తన జీవిస్తామో, ఎంత క్రైస్తవ జీవితం కలిగినటువంటి ప్రవర్తన మనం జీవిస్తామో, ఎంత మంచి ప్రవర్తన అయితే ఉంటామో అంతే మంచి ప్రవర్తన బట్టి సమభూమి గల ప్రదేశంలో మన అడుగులు వెళ్తాయి. మనం మంచి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు, మంచి ప్రవర్తన మనలో లేనప్పుడు, మన ప్రవర్తన దేవుని దృష్టిలో భయంకరంగా, దేవుని దృష్టిలో తీర్పు కొరకే ఉన్నప్పుడు, మన ప్రవర్తన సరైన విధానంలో లేనప్పుడు మన అడుగులు సమభూమి గల ప్రదేశంలో అడుగు పెట్టలేవు. సో సమభూమి గల ప్రదేశంలో ఎవరిని అడుగు పెట్టిస్తున్నాడంటే దేవుడు మొట్టమొదటిగా సర్వోన్నతుడైన దేవుని కలిగి ఉన్నవారిని, అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభు ద్వారా సర్వోన్నతుడైన దేవుని తెలుసుకుని ఆయన కలిగి ఉన్న వారిని సమభూమి గల ప్రదేశం నడిపింపజేస్తున్నాడు, ఆ అడుగులు స్థిరపరుస్తున్నాడు. రెండోది చూసినట్టు దేవుని చిత్తానుసారంగా నడిచినటువంటి వారు, దేవుని చిత్తానుసారంగా ఉన్నటువంటి. మూడు ఎవరినంటే మంచి ప్రవర్తన కలిగిన వారు. ఎవరిని? మంచి ప్రవర్తన. ఎవరికైతే మంచి ప్రవర్తన ఉందో అటువంటి వారిని సమభూమి గల ప్రదేశంలో దేవుడు నివసింపజేస్తున్నాడు. ఇక నాలుగో మాట చూసినట్లయితే రండి, కీర్తన గ్రంథము 26 అధ్యాయం 12 వచనం, సమభూమిలో నా పాదం నిలిపి ఉన్నాను, సమాజంలో యెహోవాను స్తుతించెదను. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి మరొక మాట ఏంటంటే, నిలిపి అంటే స్థిరపరిచిన అనుభవం. ఎవరి పాదములైతే దేవుడు స్థిరపరిచాడు అంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఎవరి పాదములైతే ఆత్మీయంగా స్థిరపడి ఉండయో, ఎవరి పాదములైతే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఆత్మానుసారంగా స్థిరపడి ఉండయో అటువంటి వారి యొక్క పాదములను ప్రభు సమభూమి గల ప్రదేశంలో నిలబెట్టబోతున్నాడు. ఎవరి పాదాలైతే ఆత్మీయంగా ఉంటాయో, ఎవరి పాదాలైతే ఆత్మీయంగా నడుస్తున్నాయో, ఆత్మీయమైన పాదాలు ఎలా ఉంటాయో తెలుసా? ఒక ఇంటికి వెళ్ళినప్పుడు మనం సమాధానం కలుగును గాక అని చెబితే ఆ ఇంట్లో సమాధానం ఉంటుంది. మనం మన అడుగులు ఆత్మీయంగా పడనప్పుడు, మనం వేసే అడుగులు ఆత్మానుసారంగా లేనప్పుడు, మనం ఒక గృహానికి వెళ్ళి సమాధానం కలుగును గాక అని మనం చెప్పినా ఆ ఇంటికి సమాధానం వెళ్ళదు. ఎందుకంటే మనలో సమాధానం లేదు. ఆత్మీయ స్థితి మనలో లేనప్పుడు, మనలో సమాధానం లేనప్పుడు ఎదుటి ఇంటికి సమాధానం ఎలా వెళ్తుంది? సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన నాలుగో కోణం ఏంటంటే, ఆత్మానుసారంగా దేవుడు మన అడుగులు స్థిరపరిచినప్పుడు ఆ అడుగులు సమభూమి గల ప్రదేశంలో స్థిరపడుతున్నాయి కాబట్టి ఆ అడుగును బట్టి అనేకులకు సమాధానం వచ్చింది. కాబట్టి సమభూమి గల ప్రదేశంలో ఎవరు అడుగులు స్థిరపరుస్తున్నాడంటే, ఒకటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా సర్వోన్నతమైన దేవుణ్ణి తెలుసుకున్న వారికి, కలిగి ఉన్న వారిని. రెండు, ఇక్కడ దేవుని చిత్తానుసారంగా నడిచిన వారికి. మూడు, మంచి ప్రవర్తన కలిగిన వారికి. నాలుగు, ఆత్మానుసారంగా ప్రభువుని బట్టి ఆత్మానుసారంగా స్థిరపడిన అడుగులు స్థిరపరచుకున్న వారిని సమభూమి గల ప్రదేశం నడిపింపజేస్తున్నాడు. ఐదోదిగా చూస్తున్నట్టయితే కీర్తనల గ్రంథం 143వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట ఉంది. కీర్తనల గ్రంథం 143వ అధ్యాయం 13వ వచనం, క్షమించండి, 10వ వచనం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగలిగిన నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును. ఇక్కడ దేవుని దయగలిగిన ఆత్మ ఎవరైతే పొంది ఉండారో అటువంటి వారు, దేవుని యొక్క దయగలిగిన ఆత్మ కలిగినటువంటి వారు, దేవుని యొక్క ఆత్మను ఎవరైతే పొంది ఉండారో అటువంటి వారు సమభూమి గల ప్రదేశంలో అడుగులు పెడుతున్నారు. ఎవరైతే నిజముగా వారి యొక్క జీవితాల్లో ఎవరైతే నిజముగా దేవుని ఆత్మను కలిగి ఉండారో అటువంటి వారు సమభూమి గల ప్రదేశంలో అడుగులు పెడుతున్నారు. ఈరోజు మన జీవితాల్లో మనం ఏ ఆత్మను కలిగి ఉండాం? ఎటువంటి ఆత్మను మనం కలిగి జీవిస్తున్నాం? ఎటువంటి ఆత్మ మనలో ఉంటుంది? దేవుని ఆత్మ మనలో ఉంటుందా? దేవుని ఆత్మ పోయి సౌలులాగా దురాత్మ కలిగి మనం జీవిస్తున్నాం. సౌలు ఎలాంటి వాడంటే, దావీదు ఎన్ని మంచి పనులు చేస్తున్నా విరోధంగానే చూస్తున్నాడు. దావీదు ఎన్ని అద్భుత కార్యాలు దేవుడి ద్వారా దేవుడు దావీదు ద్వారా ఎన్ని అద్భుత కార్యాలు జరిగిస్తున్నా ఇంకా దావీదు సౌలుకు విరోధిగానే ఉంటున్నాడు. దావీదు చేసే పనులేమో మంచిగా ఉండే, సౌలు చేసే ఏమో చెడ్డగా ఉన్నప్పటికీ దావీదు చేసే పనులు సౌలుకి ఎలా ఉండే అంటే చెడ్డగా కనపడుతున్నాయి. ఈరోజు మన క్రైస్తవ జీవితంలో మనం ఇతరులకు మంచి చేయాలనుకుంటే అది అనేకులకి చెడ్డగానే కనపడేది, కానీ దేవుని దృష్టిలో అది మంచిగా ఉండేది. అలా మంచిగా ఉండే మంచి కార్యాలు మనం చేయాలంటే మనలో దేవుని ఆత్మ ఉండాలి. ఎవరిలో అయితే దేవుని ఆత్మ ఉంటుందో దేవుని ఆత్మ కలిగిన వారు సమభూమి గల ప్రదేశంలో అడుగుపెట్టేవారు ఉంటున్నారు. ప్రియులారా, ఇక్కడ ఐదో విషయం ఏంటంటే మనం చెప్పబడుతున్నటువంటి మాట, ఐదో మాట, దేవుని ఆత్మ దేవుని ఆత్మను మనం కలిగి ఉంటే సమభూమి గల ప్రదేశంలో మనం అడుగు పెట్టబడతాం. సమభూమి గల ప్రదేశంలో అడుగు పెట్టే వారు ఉంటాం. అట్లు దేవుని ఆత్మ కలిగి మనం జీవించినట్లు, సమభూమి గల ప్రదేశంలో మనం ఉండినట్లు, సమభూమి గల ప్రదేశంలో మనం అడుగులు పెట్టడం కొరకై మన జీవితాల్లో మరి సర్వోన్నతుని దేవుని పూర్తిగా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా కలిగి ఉండినట్లు, ఇంకా ఈరోజు సమభూమి గల ప్రదేశంలో మనం అడుగులు పెట్టాలంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా సర్వోన్నతుడైన దేవుని పూర్తిగా మనం కలిగి ఉండాలి. రెండు, సమభూమి గల ప్రదేశంలో మనం అడుగు పెట్టాలంటే దేవుని చిత్తానుసారంగా మనం జీవించాలి. మూడు, సమభూమి గల ప్రదేశం మనం అడుగు పెట్టాలంటే మంచి ప్రవర్తన మనలో ఉండాలి. నాలుగు, సమభూమి గల ప్రదేశంలో మనం అడుగు పెట్టాలంటే దేవుని ద్వారా మన ఆత్మీయ జీవితం స్థిరపడి ఉండాలి. ఐదు, సమభూమి గల ప్రదేశంలో మనం అడుగులు పెట్టాలంటే దేవుని యొక్క ఆత్మను మనం కలిగి ఉండాలి. ఈ ఐదంతల అనుభవం మనం కలిగి సమభూమి గల ప్రదేశంలో మనం అడుగులు పెట్టినట్టు దేవుని యొక్క కృప మనకు తోడే ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ వందనాలు. మీరు ఇచ్చిన ఈ సమయానికి వందనాలు తండ్రి. చేరున్న వారందరిని దీవించండి. ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్త వింటున్న వారందరినీ దీవించి వారి జీవితాల్లో లోతైన కార్యం జరిగించండి. ఎవరైతే పడకల మించి లేవడంతోనే దేవుని కృపావార్త వింటున్నారో వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి మెండైన ఆశీర్వాదాలు దయచేయమని, మమ్మల్ని అందరినీ కూడా, వాక్యం వింటున్న వారందరినీ కూడా సమభూమి గల ప్రదేశంలో నడిపింప చేయమని, మీకు అప్పచెబుతూ ముందున్న సంగతి దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారికి నామం పేరిట వందనములు. Praise the Lord.